స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. చాలామంది వచ్చేసరికి తోట వేసి పుయ్యాలతో 20 రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, చాలామంది 50% అయితే వేయడం అయితే అయిపోయింది. వాటి కోసం 10 రోజుల తర్వాత తోట వేసి 10 రోజుల తర్వాత ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి దానికోసం అనేది మన వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఇప్పుడు 10 రోజులు వేసి తోట 10 వేసి 10 రోజులకు మందు స్ప్రే చేయాలి. 10 రోజుల తర్వాత మందు స్ప్రే చేస్తేనే చెట్టు అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు మట్టి సల్ఫర్ అంటే 303 సింగటా కంపెనీ వాళ్ళు 303 మట్టి సల్ఫరు, అలాగనే పాస్మెట్ కేమైట్ పాస్మెట్ ఇథియాన్ 50% ఉంటుంది. ఇది మందు స్ప్రే చేసుకోవాలి 50%. ఇది దీనివల్ల పై ముడత కింది ముడత అలాగనే నల్లదనం కానీ దోమ ఎటువంటి దోమ ఆస్కారం కాకుండా చూస్తూ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ సెకండ్ అంటే 10 రోజుల తర్వాత అయిపోయింది కదా, 10 నుండి 20 రోజుల తర్వాత ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి దానికోసం అప్పుడు ఎప్పుడు వచ్చే సమస్యలు ఏమిటి, పండాకు సమస్య, అలాగనే ఫంగిసైడ్ సమస్య వస్తుంది, అలాగే పండు మచ్చ వస్తుంది, అలాంటి పండు రాలుట, అలాగే ఎరుపు రావడం అయితే జరుగుతుంది. వాటి కోసం మనం ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి, ఎంట్రకల్ బేర్ కంపెనీ వాళ్ళు ఎంట్రకల్, అలాగనే అప్పాచి యూపీఎల్ వాళ్ళది అప్పాచి. ఇందులో వచ్చేసరికి ఫిప్రోనిల్ 50% ఉంటుంది, క్లోరోఫ్రైపైడ్ వచ్చేసి 50% ఉంటుంది, ఉల్లాలా ఉంటుంది. ఇందులో అప్పాచిలో ఉల్లాలా ఉంటుంది. ఈ ఎంట్రకల్ వచ్చేసరికి జింక్ లోపం ఉన్నా కానీ కంట్రోల్ అయితే కావడం జరుగుతుంది. దీనివల్ల పండాకు సమస్య క్లియర్ అయిపోతుంది, పండు మచ్చ కూడా క్లియర్ అయిపోతుంది, ఎరుపు సమస్య క్లియర్ అవుతుంది. ఈ రెండు దీనిలో దోమ ఎలాంటి పై ముడత ఉన్నా దోమ ఉన్నా దీంతో క్లియర్ అయితే అవడం. దీనికి ఎన్ని రోజులు స్ప్రే చేయాలి, 10 నుండి 20 రోజుల మధ్యలో అయితే ఈ రెండు స్ప్రే చేసుకోవాలి. ఓకే, థర్డ్ స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి, 20 రోజులకి, 20 నుంచి 30 రోజులకి స్ప్రే. ఇప్పుడు మూడో డోసు ఎలాంటి మందు స్ప్రే చేయాలి, మూడో డోసులో వచ్చే సమస్యలు ఏమిటి, గజ్జి ముడత వస్తుంది, అలాగనే పండాకు సమస్య వస్తుంది, అలాగనే సైడ్ బ్రాంచెస్ రాదు, అలాగనే దోమ ఎర్ర దోమ వస్తుంది, తెల్ల దోమ వస్తుంది, పచ్చ దోమ వస్తుంది, ఎర్ర అంటే ఎర్ర నల్లి అంటాను, బ్లాక్ ట్రిప్స్ వస్తాయి. దానికి ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి అప్పుడు అంటే అప్పుడు మనం అకిరాన్ దించుకోవాలి. థర్డ్ స్ప్రేయింగ్లో అకిరాను డీసెడ్ కాంబినేషన్లో మందు స్ప్రే చేస్తే దీని రిజల్ట్ ఎలాంటి గజ్జి ముడత ఉన్నా, ఎలాంటి గజ్జి ముడత ఇలా గజ్జి ముడత ఉన్నా టోటల్ క్లియర్ అవుతూ ఉంటుంది ఈ రెండు కాంబినేషన్లో. దీంట్లో వచ్చి డిసైడ్లో ఏముంటుంది అంటే ఫిటోనిఫాస్ వచ్చేసరికి 6% ఉంటుంది, అలాగనే ఇమ్రా కోల్డ్ ఫ్రైడ్ సారీ బైఫ్రిథ్రాన్ వచ్చేసరికి 25% ఉంటుంది ఈ డిసైడ్లో. ఈ అకిరాన్ ఈ రెండు కాంబినేషన్ ఎలాంటి గజ్జి ముడత ఉన్నా, దోమ ఉన్నా, ఎర్ర నల్లి ఉన్నా, బ్లాక్ ట్రిప్స్ ఉన్నా, అలాగనే సైడ్ బ్రాంచెస్కి వస్తుంది, అలాగనే పై ముడత కింది ముడత ఆల్ టోటల్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. దీన్ని చూస్తే దీన్ని స్ప్రే చేసి నెల రోజుల వ్యవధి తర్వాత ఈ రెండు మందు స్ప్రే చేసుకోవాలి. దీన్ని స్ప్రే చేసినప్పుడు మీరు నా తోటేనా అనుకుంటారు, అలా గుడ్ రిజల్ట్ అయితే ఇది అకిరాన్ ఇవ్వటం జరుగుతుంది. ఇది నేనైతే రైతులకి తెలియజేయడం జరుగుతుంది. అలాగనే ఎలాంటి దఫా ఎరువు వేసుకోవాలి అంటే ఫస్ట్ చాలా మంది వచ్చేసి డిఏపి వేసి ఉండొచ్చు, డిఏపి వేసుకోవద్దండి. మనం వచ్చేసి 10-26 కట్ట వేసుకోవాలి. 10-26 వేసుకున్నాం అనుకో మనకి రూట్ డెవలప్మెంట్ ఎక్కువ అవుతూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, ఇలా చెట్టు అనేది నిటారుగా పెరగకుండా వేపుగా పెరుగుతుంది. ఇది నెక్స్ట్ వీడియోలో మనం వచ్చేసరికి ఏం అంటే విల్ట్ గురించి, నెక్స్ట్ దేనికి విల్ట్ రాకుండా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి నెక్స్ట్ వీడియోలో మేము ముందుకు.